1984 ఏప్రిల్ 27న విడుదలై విజయపదంలో పయనించిన చిత్రం సితార. సుమన్, భానుప్రియ, శరత్ బాబు, శుభలేఖ సుధాకర్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ సినిమాకి వంశీ దర్శకత్వం వహించగా పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు నిర్మించారు. ఇళయరాజా సంగీతం సితారాకి ఓ ప్రధాన బలంగా నిలిచింది. అప్పట్లో సితారా చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది, ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ ఊర్వశి, గుంటూరు సరస్వతి, నెల్లూరు కళ్యాణి, విశాఖపట్నం గీత్ శ్రీకన్య, గాజువాక శేష్మహల్, రాజమండ్రి రామకృష్ణ, కాకినాడ చాణక్య, విజయనగరం రంజని, ఏలూరు వెంకటేశ్వర, భీమవరం కిషోర్, మచిలీపట్నం కృష్ణకిషోర్, గుడివాడ వెంకటేశ్వర theatre, Tanuku Venkataramayya, Ongole Sridevi, Palakollu Sri Annapurna, Hyderabad Subhash, Meera deluxe, Gokul, Konark, Secunderabad Sridevi Manju, Ramachandrapuram Jyothi, Warangal Kakatiya picture palace, Hanumakonda Ashok, Tirupati mini Pratap, Kadapa Ramesh, Kurnool variety, Anantapur Sangamesh. ఇప్పుడు 100 రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం డైరెక్ట్ సెంటర్స్ 4: విశాఖపట్నం గీత్, ఒంగోలు శ్రీదేవి, తిరుపతి mini Pratap, Warangal Kakatiya. Shifting centres 8: Vijayawada Vijaya talkies, Rajahmundry Raja, Nellore new talkies, Guntur Swami, Eluru Ambika deluxe, Bhimavaram Padmalaya, Anantapur Triveni మరియు హైదరాబాద్. డియర్ వ్యూయర్స్, అప్పట్లో సితార సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.